అందం, అభినయంతో పేరు తెచ్చుకున్న ఓ టాలీవుడ్ హీరోయిన్ ఒక ఇంటర్వ్యూలో తన బ్యూటీ చిట్కాలను పంచుకుంది. ఇది విని అందరూ షాక్ అయ్యారు. తన చర్మాన్ని సంరక్షణ కోసం అందంగా కనిపించడానికి ఖరీదైన ఉత్పత్తులను ఉపయోగించకుండా ఈ క్రేజీ హీరోయిన్ తన ఉమ్మిని ఉపయోగిస్తుందట. ఉదయాన్నే లేవగానే ఆమె తన ముఖంపై సెలైవాను అప్లై చేస్తుందంట. అంటే తన నోటిలోని లాలాజలాన్ని ముఖంపై అప్లై చేసుకుంటుంది. మరి ఆ హీరోయిన్ మరెవరో కాదు, అభిమానులతో మిల్కీ బ్యూటీ అని పిలిపించుకుంటున్న tamannaah Bhatia. Tamannaah ఓ ఇంటర్వ్యూలో తన చర్మ సంరక్షణ గురించి మాట్లాడుతూ ఉదయం లేవగానే తన లాలాజలాన్ని తన ముఖానికి పూస్తానని చెప్పింది. మొదట ఆమెకు ఇది చాలా వింతగా అనిపించిందట. కానీ తర్వాత దాని ప్రయోజనాలను గ్రహించిందట. ముఖంపై సెలవా రాయడం వల్ల మచ్చలు, మొటిమలు తగ్గుముఖం పడతాయంటుంది tamannaah. తనకు మొటిమలు వచ్చినప్పుడల్లా మిల్కీ బ్యూటీ కొన్ని రోజులు ఈ చిట్కానే అనుసరిస్తుందట. మొత్తానికి tamannaah పంచుకున్న ఈ బ్యూటీ టిప్స్ తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.